జులై ఇరవై ఆరు శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరమును విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొన్నారు. ఆదికాండము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ఏదెను ఆదిలో దేవుడు మన కోసం సృష్టించిన పరదైసు. ఈ తోటలో ఆదాము మరియు హవ్వ క్రమం తప్పకుండా దేవునితో కలిసేవారు. దేవుడు వారిని అక్కడ వదిలిపెట్టలేదు. ఆయన దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయిలను చేయించి వారికి తొడిగించెను. ఈ బలి అర్పణ ప్రభు అయిన యేసుక్రీస్తు మన పాపముల కొరకు పొందబోవు మరణాన్ని సూచిస్తుంది. ప్రార్థన. శాశ్వతమైన ప్రేమతో మమ్మలను ప్రేమించెడి మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు దయచేసిన ఈ శ్రేష్టమైన నూతన దినమును బట్టి నీకు వందనాలు. గొర్రెలకు గొప్ప కాపరి అయిన మన యేసుక్రీస్తు ప్రభుని యొక్క కృపయు, సమస్తమును వాక్శక్తి చేత సృజించిన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కాపుదల తోడుగా ఉండి ఈ దినమంతయు ఆయన కాపుదలలో ఉంచి ముందుకు నడిపించునుగాక. అమేన్, అమేన్, అమేన్.